Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhujasworld. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు బుట్ట హ్యాండ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏంటి ఇలా పిచ్చి పిచ్చి ఉంది అనుకుంటున్నారా? నార్మల్గా ఇంట్లో స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలాగే ఉంటాను, కొంచెం ఇగ్నోర్ చేయండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. చూడండి, ఇవైతే రెండు పీసులు. దీన్ని ఇలా జాయిన్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఫస్ట్ ఒక 2-2.5 ఇంచులు స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చూడండి, ఫ్రిల్స్ అయితే చిన్నగా పెట్టాలండి, దగ్గర దగ్గరికి చిన్నగా పెట్టాలి. ఇలా మీకు ఎంత వీలుంటే అంత చిన్నగా ఫ్రిల్స్ పెట్టాలి. నేనైతే దీంతో పెడుతున్నాను చూడండి, ఈ స్క్రూతో పెడుతున్నాను. ఇలా కొద్దిగా ఇది ఉందండి, కొద్దిగా ఇలా పట్టేసి ఇలా స్క్రూ కింది వైపు ఇలా అనాలన్నమాట. చూసారా ఎంత మంచిగా వచ్చాయో? చూసారా అండి? చూడండి, అన్నీ కూడా ఈక్వల్గా పెట్టాలి ఇలా అనమాట. అన్నీ చిన్నగా పెట్టేసేయాలండి ఫ్రిల్స్. చూసారా, ఇలా అనమాట. అన్నీ ఇట్లా పెట్టేసి మంచిగా స్టిచ్ వేసేయాలి. ఇప్పుడు ఇలా ఫ్రిల్స్ పెట్టాం కదా, నెక్స్ట్ ఏం చేయాలంటే బుట్ట ఎప్పుడైనా సరే మనకి హ్యాండ్స్కి బుట్ట లేవాలి అంటే ఆపోజిట్ పెట్టాలండి ఫ్రిల్స్. ఇటువైపు పెట్టాం కదా, ఇప్పుడు ఇలా పెట్టాలన్నమాట. సో ఇక్కడ నేను వచ్చేసి అలా పెట్టాను అనమాట. బుట్ట ఎక్కువ లేస్తే నాకు ఇష్టం ఉండదండి. సో అందుకని ఇప్పుడు సేమ్ ఎలాగైతే ఉన్నాయో అలాగే ఫ్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇటువైపు ఉన్నాయి కదండి ఫ్రిల్స్, కింది వైపున కూడా సేమ్ అలానే పెట్టాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను. ఇటు పెట్టాం కదండి, చూడండి ఇటువైపు కనిపిస్తుంది. ఇలా అన్నీ ఇప్పుడు సేమ్ ఇలానే స్టిచ్ వేసుకోవాలన్నమాట. అన్నీ ఇటువైపు ఉన్నాయి కదండి ఫ్రిల్స్, ఇటువైపు పెట్టకుండా ఆపోజిట్ పెట్టకుండా ఇట్లా సేమ్ పెట్టాలన్నమాట. ఇవి ఎలా పెట్టామో కింది వైపున కూడా సేమ్ అలాగే పెట్టాలన్నమాట. అట్లయితే బుట్ట ఎక్కువ లేవకుండా చూడటానికి నీట్గా చాలా బాగుంటుంది అనమాట. అన్నీ ఇలాగే పెట్టాలండి. ఇటువైపునే ఫ్రిల్స్ పెట్టాలి. చూడండి, లాస్ట్లో దారం కట్ చేయాలి. చూడండి, ఇలా వస్తుంది అనమాట. ఇలా పెట్టుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుందండి. చూసారా, ఇదైతే స్టిచ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పార్ట్ లైనింగ్ పార్ట్కి జాయిన్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా అనమాట. ఇలా పెట్టేసి స్టిచ్ వేయాలి. కింది వైపున లైనింగ్ పెట్టి పై వైపున మెయిన్ క్లాత్ పెట్టి స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మొత్తం స్టిచ్ చేసుకోవాలండి చుట్టువార్ల మొత్తము. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసాం కదా చుట్టువార్ల మంచిగా. ఇప్పుడు క్లాత్ ఉంది కదా, మిగిలిన క్లాత్ అంతా కట్ చేయాలి.
చూసారా, ఇలా కట్ చేసేయాలి. ఇప్పుడు కింది వైపున పట్టీ పెట్టి స్టిచ్ చేద్దాము. దానికి పట్టీ జాయిన్ చేయాలి కాబట్టి నేను ఇక్కడ క్లాత్ అయితే తీసుకున్నాను. క్లాత్ తక్కువ ఉంది కాబట్టి ఇక్కడైతే జాయింట్ పడింది చూడండి. ఇప్పుడు ఇది జాయిన్ చేసుకోవాలి. అయితే చూడండి, మెయిన్ క్లాత్ కింది వైపున ఉండాలి, కుచ్చులు పెట్టాం కదా అది అనేది పై వైపున ఉండాలి. ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మంచిగా స్ట్రైట్గా స్టిచ్ వేయాలి. స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ పై వైపునకి తిప్పాలి. తిప్పిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఇది అనేది ఇటువైపు పెట్టాలి. మెయిన్ క్లాత్ వైపు ఇట్లా పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి, ఇలా వస్తుంది అనమాట. చూడండి, ఫైనల్గా పై వైపున టాప్ స్టిచ్ వేయాలి. చూసారా, పై వైపున టాప్ స్టిచ్ వేసాం కదా, చూడండి ఎంత బాగుందో. చూడండి ఫైనల్గా ఇలా వచ్చింది. లుక్ అనేది చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. చూసారా ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుందో కదా. నాకైతే భలే నచ్చిందండి. ఓకే అండి, బుట్ట హ్యాండ్ అయితే ఏ విధంగా స్టిచ్ వేయాలో చూసారు కదా. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then bye.